ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము సౌందర్య లహరిలోని తొంభై ఆరవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనం విందాము. సౌందర్యలహరి కనుక మనము చదువుకున్నట్లయితే ఎవరి కోరిక వారికి తీరడమే కాకుండా అమ్మవారి సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారని పెద్దలు చెప్తూ ఉన్నారనమాట. ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా, కోర్టు సమస్య అవనివ్వండి, ఒక సంతానం లేకపోవడం అవనివ్వండి, ఉద్యోగం కోసం అవనివ్వండి, ఇలా ఇంట్లో ఎటువంటి ఆ మానసిక వేదన పడుతున్నా గాని, ఇలా ప్రతి సమస్యకి పరిష్కారము ఈ సౌందర్యలహరి శ్లోకాలు ఉన్నాయన్నమాట. ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా ఆ శ్లోకాన్ని తీసుకుని పారణ చేసినట్లయితే తప్పనిసరిగా ఆ ఆ సమస్య తీరిపోతుంది. సర్వదా అమ్మవారు కాపాడుతూ ఉంటుందని పెద్దలు చెప్తూ ఉన్నారనమాట. అయితే ఈ తొంభై ఆరో శ్లోకం ఏంటంటే, మనము పారణ చేస్తే వచ్చేటువంటి ఫలితం ఏంటంటే విద్యా లాభం అన్నమాట. సకల విద్యా లాభం అన్నమాట. చాలా మందికి ఆ విద్యార్థులు ఆ చదువు రాక బాధపడుతూ ఉంటారు, చదివినవి మర్చిపోతూ ఉంటారు. ఎంత చదువుతూ ఉన్నా గానీ వాళ్ళకి మతి మరుపు వస్తూ ఉంటుంది. అయితే ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే విద్య అనర్గళంగా వస్తుంది, చదివిని మర్చిపోరు, మంచి మంచి మార్కులతో పాస్ అవుతారు అని చెప్తూ ఉన్నారనమాట. ఈ శ్లోకంలో శంకరులు శ్రీదేవి యొక్క పతివ్రత మహాత్యాన్ని గూర్చి వివరించారు. ముందుగా శ్లోకం గురించి మనము విందాము. కళత్రం భైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భజతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీ నామ చరమే కుచాభ్యామాసంగః కురవ కతరో రప్య సులభః. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే విందాం. ఈ పద విభాగము మనము సులువుగా చేసుకుని చదువుకున్నాం అనుకోండి, ఆ మనకి శ్లోకము బాగా చదవగలుగుతాం అనమాట. పద విభాగం అనేది మనం తెలుసుకుంటే శ్లోకము మంచిగా మనము చదవగలుగుతాం అనమాట, తప్పులు లేకుండా. అయితే ఈ పద విభాగం ఏ విధంగా చదువుకోవాలనేది చూద్దాం. కళత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియః దేవ్యాః కహ వా న భవతి పతిః కైః అపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీనాం అచరమే కుచాభ్యాం అసంగః కురవకతరోహో అపి అసులభః. ఈ ఈ విధంగా పద విభాగం చేసుకుని మనం శ్లోకం చదువుకోవాలి. తర్వాత ఈ శ్లోకానికి టీకా గురించి అయితే విందాం. హే సతి, ఓ పతివ్రతా శిరోమణి పార్వతి, వైధాత్రం బ్రహ్మకు సంబంధించినదైన విధాతకు సంబంధించిన అర్థం. కళత్రం అంటే భార్య అయిన సరస్వతిని, కతి కతి అంటే ఎందరెందరు, కవయః కవులు, న భజంతే సేవించడం లేదు అంటే కవులైన వారు ఎవరూ సేవించడం లేదు అంటే కవులంతా సరస్వతిని సేవిస్తూనే ఉన్నారు. శ్రీహదేవ దేవ్యాహ అంటే లక్ష్మీదేవి యొక్క పతిహి భర్తగా, కైహి ప్లస్ అపి ధనైహి ఏ కొద్ది ధనముల చేత గాని ఏదో కొంత ధనము చేతనైనా అని అర్థం. కహ వా అంటే ఏ పురుషుడు, న భవతి కాకున్నాడు, ధనము కలిగిన ప్రతివాడు లక్ష్మికి పతి అవుతూ ఉన్నాడు. సతీనాం అచరమే అంటే పతివ్రతలలో అగ్రగణ్యురాలైన ఓ దేవి, మహాదేవం పరమశివుని, హిత్వా విడిచి, తవ నీ యొక్క కుచాభ్యాం స్తనద్వయము చేతనైన ఆసంగ ఆలింగనము కౌగలింత అని అర్థం. కురు కురవక తరోహో ప్లస్ అపి గోరింట చెట్టునకు సహితము, అసులభ సులభము కాదు. తర్వాత తాత్పర్యం గురించి మనము విందాం. తల్లి, ఓ పతివ్రతా శిరోమణి పార్వతి, బ్రహ్మదేవుని భార్య అయిన సరస్వతిని ఎందరు కవులు పొందడం లేదు. వారంతా తాము సరస్వతి వల్లభముని చెప్పుకుంటూ ఉన్నారు కదా, సరస్వతి వల్లభులని చెప్పుకుంటూ ఉన్నారు. ఏ కొద్దిగానో ధనము సంపాదించిన వారు ఎంతమంది తాము లక్ష్మీపతులము అనుకోవడం లేదు. కానీ పతివ్రతలలో మొదట లెక్కింపదగిన తల్లి, నీ స్తన ద్వంద్వము తోడి కౌగిలింత ఆ మహాదేవుడైన సదాశివునికి తప్ప ఇతరులకు లభించదు.
నీ ఉద్యానవనములోని కురువక వృక్షానికి దోహదము చేయవలసి వచ్చినప్పుడు సైతము ఆ వృక్షానికి నీ స్తన యుగము తోడి ఆలింగనం లభించడం లేదు. కాబట్టి నీ పాతివ్రత్యం యొక్క గొప్పదనము వాక్కుకు మనస్సుకు అందనంత ఔన్నత్యము కలది. తర్వాత చెప్తున్నారు ఇక్కడ, కురువక వృక్షానికి దోహదం చేయడానికి భర్తతో కలిసియే ఉత్తమ స్త్రీ ఆలింగనం చేయాలి. అది కాక పార్వతి అర్ధనారీశ్వరి కాబట్టి ఎప్పుడు ఆమె శివునితో కలిసే ఉంటుంది. కాబట్టి పార్వతి కురువక అంటే గోరింట చెట్టు వృక్షాన్ని దోహదం కోసం ఆలింగనం చేసుకున్న భర్తతో కలిసే చేస్తుంది. కానీ ఒంటరిగా కురువకాన్ని సైతము ఆమె ఆలింగనం చేసుకోదు. అచేతనమైన గోరింట చెట్టుకు సైతము దోహద క్రియగా భగవతి ఆలింగనం లభించడం లేదు. అటువంటి సమయంలో వేరే పురుషుడితో ఆలింగనం ఆమెకు ఉండదని వేరే చెప్పనవసరం లేదు కదా. కాబట్టి శ్రీదేవి పాతివ్రత్యము వాక్కులకు అందరానిది, అత్యధిక మహిమతో కూడనిదని గ్రహించాలి. ఇక్కడ మన సౌందర్యలహరిలో తొంభై ఆరో శ్లోకం విన్నాం కదా. అయితే ఆ శ్లోకానికి ప్రతి పాదానికి కూడా మనము అర్థం అనేది విందాం. ముందుగా మొదటి పాదానికి అయితే అర్థం విందాం. కళత్రం వైధాత్రం కతి కతి భజంతేన కవయః. ఈ శ్లోకంలో అమ్మవారి పాతివ్రత్యాన్ని గూర్చి శంకరులు చెప్పారు. త్రిమూర్తుల భార్యలందరూ పతివ్రతలే, కానీ వారిలో అమ్మ సరస్వతి లక్ష్మిని మించిన పతివ్రతా శిరోమణి. ఆ కష్మలము నుండి రక్షించేది కళత్రం అని కళత్ర శబ్దానికి ఆ హూహోత్పత్తి కష్మలం అంటే నరకం. పుణ్యకర్మలను ఆచరించడం ద్వారా భార్య భర్తను నరకగమనం నుండి రక్షిస్తుందట. సరస్వతీదేవిని కవయ అంటే కవులు, ఎంతమంది న భజంతి అంటే సేవించడం లేదు అని ప్రశ్న. అంటే సరస్వతీదేవిని కవులు అందరూ సేవిస్తూనే ఉన్నారు. సరస్వతిని సేవించడం, సరస్వతిని పొంది తాము సరస్వతి వల్లభులమని వారు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. పిల్లల మర్రి పినవీర పినవీరన అనే ఒక తెలుగు కవి వాణి నా రాణి అని చెప్పుకున్నారు. అంటే విద్వాంసులందరూ సరస్వతి ఒక విధంగా పశురాలయ్యి వారికి భార్య అవుతుంది, వారు సరస్వతి వల్లభులవుతూ ఉన్నారు. మంత్ర జపాదులతో సాధించిన వేదాది విద్యల జ్ఞానము కలిగిన పండితులను సరస్వతి వల్లభులని అంటారు. అంటే సరస్వతికి బ్రహ్మయే కాకుండా ఇంకా ఎందరో కవులు ఆమెకు భర్తలు అవుతూ ఉన్నారు. ఇది సరస్వతి పాతివ్రత్యానికి కళంకం. ఇక రెండో పాదం గురించి మనము విందాం. శ్రియోదేవ్యాహ కోవాన భజతి పతిః కైరపి ధనైః.
డబ్బు సంపాదించిన ప్రతి వ్యక్తి లక్ష్మికి పతియే. అటువంటి వారు లక్ష్మీపతులమని చెప్పుకుంటూ ఉన్నారు. అధికంగా ధనము గలవాణ్ణి లక్ష్మీపతి అని అంటూ ఉన్నారు. కైరపి ధనైహి అంటే కొద్దిపాటి మొత్తం ధనముతోనే శ్రీయోదేవ్యాహ పతిహి అంటే లక్ష్మీదేవికి భర్త. కోవాన భజతి అంటే ఎవడు కాడు అని ప్రశ్న. కొద్ది మొత్తంలో ధనము సంపాదించిన వారంతా లక్ష్మీదేవికి భర్తలే అవుతూ ఉన్నారు. అంటే వారు లక్ష్మీపతులమని అనిపించుకుంటూ ఉన్నారు. ఇది లక్ష్మీదేవి పాతివ్రత్యానికి కళంకం. డబ్బు ఉన్న వాళ్ళందరూ లక్ష్మీపతులే అనిపించుకుంటూ ఉన్నారు. కాబట్టి అంటే లక్ష్మీ వారికి వశవర్తురాలై ఉన్నది. ఇది ఆమె పాతివ్రత్యానికి కళంకం. ఇక మూడోదైతే విందాం. మహాదేవం హిత్వా తవ కుచాభ్యామాసంగ. ఈశ్వరుడు మహాదేవుడు, ఇతరులంతా కేవలం దేవుళ్ళు, ఈశ్వరుడు మాత్రం దేవతా సార్వభౌముడు. అందుచేత ఆయన మహాదేవుడు. కుచాభ్యాం ఆసంగ అంటే స్తనములతో కౌగిలింత. పార్వతి కుచద్వంద్వముతోనైనా కౌగిలింత కేవలం మహాదేవుడికే లభ్యం. పార్వతీదేవి ఆలింగనము కేవలం భర్తకే లభిస్తుంది. అందువల్లే ఆమె మహాపతివ్రత అని భావం. మహాదేవం హిత్వ అంటే మహాదేవుని విడిచి ఆమె కౌగిలింత వేరెవ్వరికి లభింపదట. తర్వాత నాలుగోదైతే విందాం. సతీ సతీనామచరమే. లలితా సహస్రంలో సాధ్వి పద వివరణలో భాస్కరరాయల వారు ఇదే శ్లోకాన్ని ఉదాహరించారు. సతీ సతీనామచరమే అనే రెండు పదాలు పార్వతీదేవిని సంబోధించే పదాలు. ఆ రెండు పదాలు ఆమె సతీ సతీత్వాన్ని అంటే పతివ్రత ధర్మాన్ని తెలుపుతూ ఉన్నాయి. అదీగాక దక్షుని కూతురిగా పార్వతీ పేరు సతీదేవి. అందువల్ల సతి అంటే దాక్షాయణి అనే అర్థం కూడా స్ఫురిస్తుంది. సతీనాం అచరమే అంటే సతులలో ముందు ఉండేదానా అని భావం. సతులలో పార్వతి అగ్రగణ్యురాలని భావం. అనసూయ, అరుంధతి మొదలైన పతివ్రతలకు సైతం పాతివ్రత్య ధర్మాన్ని నిర్దేశించే తల్లి పార్వతీయే అని భావం. తర్వాత ఐదోదైతే విందాం. కురువ కతరో రప్య సులభ. కురువక తరువుకు అంటే గోరింట చెట్టుకు అని అర్థం. పార్వతి ఉద్యానవనంలోని గోరింట చెట్టుకు దోహదం చేయవలసి వచ్చినప్పుడు పార్వతి ఆలింగనం గోరింట చెట్టుకు లభించే సావకాశం ఉంది. కానీ గోరింట చెట్టుకు సైతం పార్వతీ కుచాలింగనం లభించలేదట. దానిని బట్టి అచేతనమైన గోరింట చెట్టుకు కూడా దోహ ప్రక్రియలో కూడా పార్వతీ ఆలింగనం లభించలేదు. కాబట్టి పార్వతి మహాపతివ్రత అని ధ్వనిస్తుంది. పార్వతి యొక్క ఆలింగనం కేవలం పరమేశ్వరుడికే లభిస్తుందంట. దోహదం చేసే సమయంలో సైతము పార్వతి యొక్క ఆలింగనం గోరింటకు లభించదట. తర్వాత కురువక్క తరువు స్త్రీల ఆలింగనం. గోరింట చెట్లు మూ మూడు రకాలు. ఎర్రగా పూసేది ఎర్ర గోరింట, దీనినే కురువకము అంటారు. పచ్చ గోరింటను కురంటకము అని పిలుస్తారు. నీలి గోరింటను కుంటి అంటారు. ఉత్తమ స్త్రీలు తమ స్తనములతో ఆలింగనం చేసుకుంటే గోరింట చెట్లు బాగా పూస్తాయని చెప్తారు. అది దోహద ప్రక్రియ. కురువక వృక్షానికి దోహదం చేయడానికి కూడా పార్వతి కుచాలింగనం లభించలేదట. ఆ విధంగా పార్వతి తన పాతివ్రత్య ధర్మాన్ని కాపాడుకుందని భావం. ఒకవేళ పార్వతీదేవి కురువక వృక్షాన్ని ఆలింగనం చేసుకున్న కురువక వృక్షానికి కలిగిన దేవి దేహ స్పర్శ పూర్తిగా పార్వతీదేవిది కాదట. ఎందుకంటే ఆమెలో సగ భావం శివుడే కదా. కాబట్టి గోరింటకు కలిగిన స్పర్శ శివుడితో కూడిన దేవి వల్లనే కలుగుతుంది. అంతేగాని కురువకానికి పూర్తిగా దేవి స్పర్శ కలగదని చమత్కారం. ఇక్కడ మరో విషయం గమనించాలి. కురువక వృక్షానికి దోహద క్రియ భర్తతో కలిసిన ఉత్తమ స్త్రీ ఆలింగనమని వృక్ష శాస్త్రాల్లో ఉంది. కాబట్టి ఒంటరిగా పార్వతీ దోహదం కోసం కూడా కురువకాన్ని ఆలింగనం చేసుకోకూడదు. అంతరార్థం. అమ్మవారిని ఉపాసించే సాధకులకు చిక్శక్తి ఉదయించి రసానందము కలుగుతుంది. ఆ రసానందమును సాధకుడు తనలో తాను అనుభవించగలడు. కానీ కురువకులకు అది లభించదు. కురువక శబ్దానికి అర్థము ఇది. కు అంటే కుస్థితమైన, రవ అంటే ధ్వని లేక వాక్కులు అనే అర్థముల్లో కురువక అంటే కుతర్కాలు చేసేవారని భావం. అటువంటి కురవకులకు అమ్మను సేవించిన రసానందము కలుగదని భావం. కురువకము అంటే కురువకము వలె అంటే ఎర్ర గోరింట వలె కాషాయవస్త్రధారణం చేసి కుతర్కవాదములు చేసే వారికి శ్రీదేవి అనుగ్రహము లభించదని వ్యంగ్యార్థము దీనిలోని భా భాసిస్తోంది. ఇక మనము ఎనిమిది రోజులు జపం చేయాలి, రోజుకి వెయ్యి సార్లు చొప్పున. తర్వాత పాల పరమాన్నం అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. ఫలితం విన్నాం కదా, సకల విద్యా లాభము మనకి విద్యల ఆ రాలేని వాళ్ళకి, ఆ మర్చిపోయిన వాళ్ళకి, విద్య మర్చిపోతూ ఉంటారు, చదివినంత మర్చిపోతూ ఉంటారు కదా, వాళ్ళకి మళ్ళా విద్య మర్చిపోకుండా చదివినవన్నీ ఆ విద్య ప్రసాదిస్తుంది అమ్మవారు అని చెప్తూ ఉన్నారనమాట. ఇంకా ఆ భార్యాభర్తల బంధం ఇంకా బాగుంటుంది అని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా మనం తొంభై ఆరో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా, తర్వాత తొంభై ఏడో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.